హరహర మహాదేవ శంభో శంకర. నమస్కారం అండి. మీరు ప్రేమించిన వ్యక్తి దూరమైపోయారని చింతిస్తున్నారా? అయితే మీకు ఇదే మంచి అవకాశం నాన్న. మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్నది కదా, అత్యంత శక్తివంతమైన వశీకర కార్యక్రమం అండి. మీరు ఎక్కడెక్కడో పూజల పేరు మీద మోసపోయినట్లయితే కనుక ఒక్కసారి కింద కనిపిస్తున్న గురువుగారి నంబర్కి సంప్రదించండి. మీకు లైవ్లో పూజ అనేది చేయడం జరుగుతుంది. లేదు గురువుగారు అంటే మీకు వీడియో కాల్ అనేది చేసి మీకు కార్యక్రమం అనేది 100% రిజల్ట్ ఇచ్చే విధంగా మనం చేతబడి కానివ్వండి, లేకపోతే వశీకరణం కానివ్వండి, ఎలాంటి కార్యక్రమాలకైనా సరే 100% గ్యారంటీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. భార్యాభర్తల మధ్య సమస్యలున్నా, ప్రేమికుల మధ్య సమస్యలున్నా, మరియు కుటుంబ సమస్యలున్నా 4 రోజుల్లో మీకు ఫలితం అనేది రాకపోతే మాత్రం 100% మీ డబ్బులు అనేది వాపసు ఇవ్వడం జరుగుతుందండి. ధన్యవాదాలు.